బిట్రగుంటలో ఇంటిగ్రల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ. Nellore జిల్లా పరిధిలోని దాదాపు 700 ఎకరాల్లో రైల్వే ఆస్తులున్న బిట్రగుంట వందే భారత్ ఎక్స్ప్రెస్కు సంబంధించి ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ యూనిట్ను నిర్మించవచ్చని రైల్వే బోర్డు చైర్మన్ సంతోష్ కుమార్ గారిని కోరిన నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. బిట్రగుంటను రైల్వే పరంగా అభివృద్ధి చేయాలని పట్టుదలతో కృషి చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సికింద్రాబాద్లోని రైల్వే కార్యాలయంలో రైల్వే బోర్డు చైర్మన్ సంతోష్ కుమార్ గారిని కలిసి బిట్రగుంట ప్రాముఖ్యతను వివరిస్తూ అభివృద్ధి చేయాలని కోరారు. అదేవిధంగా బిట్రగుంట వరకు వస్తున్న ఈఎంయు రైళ్లను కావలి వరకు పొడిగించాలని, శబరి express, Padmavati express, Bengaluru Howrah express, Chennai Howrah express, Sanghamitra super fast ఎక్స్ప్రెస్ను కావలిలో హాల్టింగ్ ఇవ్వాలని కోరారు. అలాగే గంగా కావేరి, కోరమాండల్ మరియు తమిళనాడు ఎక్స్ప్రెస్లను నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్లో హాల్టింగ్ కల్పించాలని కోరారు. MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వినతులను పరిశీలించి రైల్వే బోర్డు చైర్మన్ పెండింగ్ ప్రాజెక్టులను, అభివృద్ధి అంశాలను త్వరలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ఇంకా పలు అంశాలపై రైల్వే బోర్డు చైర్మన్ సంతోష్ కుమార్ గారితో దీర్ఘంగా మంగళవారం నాడు చర్చించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.